నమస్తే, bharat today Telugu news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా : పోచారం మున్సిపాలిటీ కార్యాలయంలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు మరియు ఫార్మర్ రిజిస్ట్రీ కార్యక్రమం నిర్వహించబడి జరిగింది. ఈ సందర్భంగా వ్యవసాయ శాస్త్రవేత్తలు, మాజీ ఎమ్మెల్సీ మరియు రైతు కమిషన్ సభ్యులు రాములు నాయక్ హాజరయ్యారు. ఫార్మర్ ఆధార్తో దేశంలోని ప్రతి పౌరునికి గుర్తింపించినట్లుగానే ప్రతి రైతుకు 11 నంబర్లతో విశిష్ట సంఖ్య యూనిక్ కోడ్ను కేటాయించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ మాట్లాడుతూ వ్యవసాయ రంగాన్ని పూర్తిగా డిజిటలైజ్ చేయాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ ప్రాజెక్టును చేపట్టడం జరుగుతోందని అన్నారు. ఎవరైతే ఫార్మర్ రిజిస్ట్రీ చేయించుకోరో వారికి కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు కావు. రైతు విశిష్ట సంఖ్యను ఫార్మర్ ఐడి పొందుటకు మీ ఆధార్ మరియు భూ యాజమాన్య పాస్ పుస్తకం ఆధార్కు లింక్ చేయబడిన మొబైల్ నెంబర్ను తీసుకుని మీ వ్యవసాయ విస్తరణ అధికారిని సంప్రదించి ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ఎవరైతే వ్యవసాయం ఇప్పుడు ప్లాటింగ్ తర్వాత ఇద్దాం పోయి, ఎవరైతే వ్యవసాయం చేసిండో ఫస్ట్ ఇద్దాం. మొన్న యాచారం పోయింది, యాచారం పంటల్లో పడ్డది, 20 పంటలు పైసలు వస్తుండొచ్చు, కానీ ఆదానికంటే ఎక్కువ లాభాలు ఇది ఉంది. మనం విత్తనాలు తయారు చేసి మీరు, నేను అంటున్నా మీ బ్రదర్గా ఒక అర్ధ ఎకరాల మీరు పనులు చేస్తారు, పూల 300 ఇట్లా మేకపోతులు ఉంటుండే, తర్వాత 2000 కోళ్ళు ఉంటుండే. ఎప్పుడు కరువు వస్తే అవి ఎండ్ల 50, అండ్ల 50, అండ్ల 50 తీసుకుపోయి అమ్మేసి మొత్తం సంవత్సరం గుర్తుంది తినేటోళ్ళు. మీరు ఊరు చేసి వరి చేసి ఇంత సంపాదిస్తారు, సావుకారి దగ్గర పొంది మనదేమో అప్పు చేయింది పెళ్లి అవుతలేదు. అప్పుడు ఎందుకు కొంత చూపెట్టండి మీరు గిట్ట ఈ సదస్సుని కొంత ఇది చూడాలి. మేము ఎంత మాట్లాడినా ఈ టెంట్లోనే మాట్లాడగలరు. ఇది మీరు అన్నీ చూపెడితే మొత్తం ప్రతి రైతుకు ప్రభుత్వం తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.